చెప్పు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేను మా చెల్లెలు అయితే సో ఇక్కడైతే వచ్చామండి మాలియాకు. మా చెల్లెలు అయితే శుక్రవారం ఇండియాకి అయితే పోతుందన్నమాట. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈవిడైతే మా చెల్లెలు. సముద్రం చూపించా. ఇక్కడైతే కువైట్లో మాలియా అన్నమాట ఇదంతా. చూడండి ఎలా ఉందో. ఇదంతా సముద్రము. ఇక్కడైతే ఈత కూడా ఆడుతున్నారు చూడండి. మన తెలుగు వాళ్ళు, మన ఇండియా వాళ్ళంతా ఇక్కడికి వస్తారన్నమాట శుక్రవారం రోజైతే. చూడండి ఎలా ఉందో. మాలియాలో మన తెలుగు వాళ్ళంతా ఇక్కడైతే వచ్చి ఉంటారండి. చూడండి ప్లేస్ ఎలా ఉందో. ఇక్కడ సముద్రము ఇలా ఉంటుంది అన్నమాట.